నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవ్వరికీ మీ చేతితో ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ జీవితం అనేది పూర్తిగా నరకంలా మారుతుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున ఎటువంటి వస్తువులను మీరు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువులను ఇవ్వడం ద్వారా ఎటువంటి సమస్యలను మీరు కొని తెచ్చుకున్న వాళ్ళవుతారు. అయితే అసలు ఈ వృషభ రాశి వాళ్లకు ఈ సెప్టెంబర్ మాసంలో వస్తున్నటువంటి భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ప్రభావం అనేది ఎలా వృషభ రాశి వారి మీద పడబోతూ ఉంది, వీరు ఏ దేవత ఆరాధన అనేది చేసుకోవాలి అనే అంశాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ వృషభ రాశి వ్యక్తిగత జాతకం ఏ విధంగా మారుతుంది, వీరి జీవితంలో ఎటువంటి సవాళ్లను ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి విషయాలను ఇప్పుడు చూద్దాము. వృషభ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరు ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాన్ని సాధించేందుకు పరుగులు తీస్తారు. అయితే వృషభ రాశి జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక వీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా భవిష్యత్తులో వీరికి మేలునే కలుగజేస్తాయి. అదేవిధంగా తమ యొక్క ఆలోచనలు అనేవి వీరు ఎక్కువగా ఎవరితో పంచుకోవడం కోసం ఇష్టపడరు. అయితే ఈ వృషభ రాశి వారికి వీళ్ళ జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే గనుక వ్యాపారంలో వీరికి చక్కగా రాణించే అవకాశాలే ఉంటున్నాయి. వృషభ రాశి వ్యక్తులకు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో వీరు ముందుకు దూసుకుని వెళతారు. ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్లకు తమ సొంత వ్యక్తుల వల్ల ఎక్కువగా మోసపోయే ప్రమాదమే కనబడుతూ ఉంది. వీరి జీవితంలో ఇటువంటి అంశాలే సూచిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులే అవ్వచ్చు, అలాగే మీ యొక్క దగ్గరి బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వారి వలన మాత్రం వృషభ రాశి జీవితంలో కోలుకోని దెబ్బనైతే ఖచ్చితంగా చూడనున్నారు. అంటే నమ్మి మోసపోవడం అనేది వృషభ రాశి జీవితంలో జరిగే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా వృషభ రాశి జాతకం ప్రకారం చూస్తే గనుక ఎవ్వరితో కూడా చెప్పుకోకూడనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తోవుతారు. అంటే ఆ వ్యక్తి మీ గురించి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా ఈ వృషభ రాశి వాళ్లకు జాతకంలో కనబడుతూ ఉంటాయి. అయితే ఇది వరకు మీ జీవితంలో ఇటువంటివి అయితే జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉండవచ్చు. ఇక అలాగే ఈ వృషభ రాశి వారికి జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు మీ కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు మానసిక క్షోభకు గురయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైనటువంటి క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత ధైర్యం తెచ్చుకొని వాళ్లను ఎదిరించేటటువంటి అవకాశాలు కూడా మీకు కలుగుతాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎటువంటి అమాయకుల అయినా కానీ ధైర్యంతో ముందుకు అడుగు వేశారు అంటే వాళ్లను తట్టుకోవడం చాలా కష్టమే అవుతుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో చూసినట్లయితే గనుక మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు అవ్వచ్చు, లేకపోతే వారి తరపు బంధువులే కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చెలాయించే అవకాశాలే ఉన్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనేటటువంటి అంశాలు అయితే వీరి యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. ఇక వృషభ రాశి వాళ్లకు మీ చెందినటువంటి పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు.
ఎందుకంటే ఏరి కోరి మీరు కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని అంశాలలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక మరీ ముఖ్యంగా వృషభ రాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల పాత్ర కూడా కనపడుతోంది. పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తారు. అంటే మీరు పని చేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల వలన కావచ్చు, లేదా ఇంతకు ముందు మీకు పరిచయమైన వ్యక్తులే అవ్వచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా మీకు ఆమె పరిచయం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికే, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం అయితే చేయడానికే, మిమ్మల్ని లోబరుచుకోవడానికే వారు ప్రయత్నమైతే చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా, ఆనందంగా, సాఫీగా సాగిపోతుంది. కాబట్టి వృషభ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకుండా గమనించి ముందుకు సాగాల్సి ఉంటుందనే చెప్పుకోవాలి. వృషభ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో చూస్తే మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల వలన మీకు మనస్పర్ధాలు వచ్చే అవకాశం కూడా ఈ సమయంలో కనపడుతోంది. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండొచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వృషభ రాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా గ్రహణం యొక్క ప్రభావం కారణంగానే ఉంటుంది. గ్రహస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్న ఈ గ్రహణం అనేది కొన్ని మంచి ప్రభావాలను కల్పిస్తుంది, అలాగే కొన్ని చెడు ప్రభావాలను కలిగింపజేస్తుంది. వృషభ రాశి వాళ్లకు జాతకం ప్రకారం ఈ చంద్రగ్రహణం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ కూడా ఇవ్వకండి. ఇప్పుడు సమయం అనేది మీకు అనుకూలంగా లేదు. ఈ వస్తువులను ఇచ్చారంటే గనుక మంచికి మీరు పనులు చేస్తున్నా కానీ చెడు ఎదురు కావచ్చు. అయితే మీరు ఆ వస్తువులను సహాయం నిమిత్తంగా కావచ్చు, దానంగా కావచ్చు, అసలు ఇవ్వవద్దు. ఒకవేళ మీరు ఆ వస్తువులను ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయంలో ఈ వృషభ రాశి వాళ్లకు ఖచ్చితమైన జాగ్రత్తలనేవే తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని తెలిసి కూడా మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం మీరు కోరుకుని కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, మీరు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వలన మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది.
ఈ సెప్టెంబర్ మాసంలో వస్తున్నటువంటి ఏడవ తేదీ ఆదివారం రోజున భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ రోజున ఈ వస్తువులను ఇవ్వకూడదు. అయితే ఆ వస్తువులు ఏంటి అని చూస్తే గనుక సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడం కోసం ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి యాలకులు, లవంగాలు. ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవ్వరికి కూడా ఇవ్వవద్దు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా వస్తువు లేకపోయి ఉంటే పక్కింట్లోనూ ఎదురింట్లో ఉండే వాళ్ళను అడిగి అరువుగా తెచ్చుకుంటాం ఈ వస్తువులను. అలా మీరు ఈ వస్తువులను అరువుగా కానీ తెచ్చుకోకూడదు. ఎవరైనా మిమ్మల్ని అరువుగా అడిగినా కానీ ఇవ్వకూడదు. ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇలా చేస్తే తర్వాత మీరే ప్రాబ్లమ్స్లో పడ్డవాళ్ళు అవుతారు. ఈ విధంగా మీరు ఈ యొక్క వస్తువులను అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఈ సెప్టెంబర్ మాసంలో వస్తున్నటువంటి చంద్రగ్రహణం రోజున ఈ రాశి వాళ్ళు లవంగాలు అలాగే యాలుకలు మొదలైన వాటిని మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి మీరే వెళ్ళగొట్టిన వాళ్ళు అవుతారు. ఏరికోరి మీరు కష్టాలను తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ వస్తాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు చేసే పనులు ఎప్పుడు కూడా మీ మీద ప్రభావం అనేది మంచిగానే పడాలి, కానీ చెడు ప్రభావాలు మాత్రం పడకుండా చూసుకోవాలి. ఇక వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ఈ ఆదివారం రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం చాలా మంచిది. కుదిరితే ఏదైనా విష్ణువు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించడం లేదా అర్చన చేయించడంగా చేస్తే చాలా మంచిది. చూసారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. గ్రహణ ప్రభావం అనేది మీ పైన ఇలా పడబోతూ ఉంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.